అందరికీ నమస్కారం. మీ నర్సన్న ముచ్చట్లు ఛానల్. ఈరోజు మన జోగిపేట్ నూతన మార్కెట్ కమిటీ చైర్మన్ గా ప్రమాణ స్వీకారం చేసిన మన జగన్మోహన్ రెడ్డి సార్ గారికి హృదయపూర్వక నమస్కారం చేస్తున్నా. సార్ నమస్తే, Thank you, congratulation.
నమస్కారం. Thank you.
ముందుగా మన నర్సన్న ముచ్చట్లు ఛానల్ ద్వారా మాకు కూడా ఆహ్వానం పలికినందుకు చాలా సంతోషం సార్. అయితే ఈరోజు ముఖ్యంగా రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ ఆదేశాల మేరకు ఆ ఈ పదవి దక్కడం చాలా ఆనందంగా ఉందని చెప్పి మన సమాచారం ఇవ్వడంతో మన ఛానల్ ద్వారా కూడా ప్రజలకు తీసుకెళ్లాలనే ఒక లక్ష్యంతో మేము రావడం జరిగింది. ముఖ్యంగా రైతులకు ఎలాంటి సేవా కార్యక్రమాలు ఉంటాయి, రైతులకు ఎలాంటి సేవా కార్యక్రమాలు అందజే అందజేస్తారు. ఎందుకంటే గతంలో నుంచి చూసినప్పుడు కూడా ఈ మార్కెట్ యార్డ్ కూడా దామోదర్ రాజనరసింహ పేరున్న మార్కెట్ యార్డే కాబట్టి ఇప్పుడు కూడా అభివృద్ధిలో ఎలా ముందుకు వెళ్తారు అనేది ఒక విషయాన్ని మనము ఇక్కడ చైర్మన్ గారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే చైర్మన్ సార్, ఓ మీ సందేహం అంటే ఇప్పుడు మేము మార్కెట్ కమిటీ చైర్మన్ గా పదవి వచ్చింది కాబట్టి మీరు ఈ బాధ్యతలు ఎట్లా ఏ విధంగా తీసుకోబోతున్నారు?
నమస్తే. మేము నర్సన్న ముచ్చట్ల ఛానల్కి నమస్కారం తెలియజేసుకుంటూ ఈ ఛానల్ సక్సెస్ఫుల్ నడవాలని కోరుకుంటూ, మరి ఈరోజు మా ప్రియతమ నాయకుడు దామోదర్ రాజనరసింహ గారు ఏదైతే నాకు మార్కెట్ కమిటీ చైర్మన్ ఇచ్చి ఈ పదవిని చేపట్టారో వారికి కూడా మరొకసారి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం పత్రికా పత్రికా ముఖంగా. మరి మేము మా పాలకవర్గం ఈరోజు మొట్టమొదటి సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మా మొట్టమొదటి సమావేశంలోనే మేము చేపట్టబోయే కార్యక్రమాలను తీర్మానం చేయడం జరిగింది. మేము ఏమేమి పనులు చేయాలనే దాని మీద తీర్మానాలు ఏం చేశామంటే, మొట్టమొదటిసారిగా రైతులకు ఇక్కడ ఇబ్బందిగా ఉంది, రైతులు ఎండబోసుకొని కల్లాలు లేవు.
అవునా, ఓకే,
కల్లాల కోసం మేము ప్లాట్ఫామ్ నిర్మా నిర్మించాలని ఒక ఫస్ట్ తీర్మానం చేయడం జరిగింది. మరి ఇక్కడ వచ్చినటువంటి రైతులకు విశ్రాంతి భవనం లేదు, తాగడానికి మంచినీటి సౌకర్యం కూడా లేదు. కాబట్టి విశ్రాంతి భవనం నిర్మాణం చేయాలని చెప్పి ఒక తీర్మానం చేయడం జరిగింది. అదేవిధంగా ఆరో పాన్ ఆరో ప్లాంట్ ఒకటి వాటర్ తాగడానికి నీటి సౌకర్యం కల్పించాలని మినరల్ వాటర్ ప్లాంట్ ఒకటి చేయాలని నిర్ణయం చేయడం జరిగింది.
వాటర్
అదే మాదిరిగా మరి సీసీ రోడ్ల నిర్మాణం కూడా చేపట్టాలని మా పాలకవర్గం నిర్ణయింది. ఈ వర్క్లన్నీ కూడా మేము సార్ గారి దృష్టికి తీసుకుపోయి వారి అనుమతితోటి ఇంకేమన్నా ఆలోచన ఉంటే సార్ ఏదన్నా చెప్పినా వాటిని ఇంప్లిమెంట్ చేసుకుంటూ సారి సహకారంతో ఈ కార్యక్రమం చేయాలని చెప్పి మేము పాలకవర్గము ఈరోజు మొదటి మీటింగ్ నిర్ణయించాము.
మనకు మొదటి మీటింగ్ లో ఈ మొదటి మీటింగ్ మనం మొదటి పరిచయం. అయితే ఇంకోటి మా ఆలోచన ఏంటంటే రైతులకు అంటే ఇప్పుడు మన ఈ నాలుగు నాలుగు మండలాలు వస్తాయి, నాలుగు మండలాలు నాలుగు మండలాలకు సంబంధించి రైతులకు మీరు ఎలా ఎలా అందుబాటులో ఉంటారా?
నాలుగు నేను ఇళ్ళ వెళ్ళి ఇరవై నాలుగు గంటలు సేవ ఉంటాను. నాకు ఏ ఏ టైంలో ఫోన్ చేసినా నేను అందుబాటులో ఉంటాను రైతులకు. నిన్న మొన్న కూడా కొన్ని సందర్భాల్లో రామసంపల్లి ఐకేపీ వాళ్ళకు రైస్ మిల్ వాళ్ళు కొంచెం ఏదో ఇబ్బంది జరిగితే నేను వాళ్ళ రైస్ మిల్ వాళ్ళతో మాట్లాడి రైతులకు కూడా మాట్లాడి వాళ్ళకి కాంట కానీ వడ్ల ప్యాడ్ తీసుకునే విధానంలో కానీ ఎలాంటి ఇబ్బంది లేకుండా చర్చల ద్వారా వారికి ఈరోజు కాంట చేసే ఏర్పాటు చేయడం జరిగింది.
అంటే ఇంకోటి అంటే మనం ఇప్పుడు చూస్తున్నాం కొన్ని సోషల్ మీడియాలో కూడా వస్తున్నాయి, కొన్ని జాగాల కొనుగోలు చేస్తలేరు, అంటే రైస్ మిల్ వాళ్ళు ఇబ్బంది పెడుతున్నారు అంటున్నారు. అలాంటి మన ఏరియాలో ఏమైనా ఉన్నాయా అట్లా?
అలాంటి ఇబ్బందులు ఏం లేవు. కాకపోతే మన వర్షానికి కొంచెం తడిన తడిసిన ధాన్యం ఉండడం వల్ల కొంచెం డిమ్ కలర్ వచ్చింది. సరే, అది దాంతో చర్చించి ఇరు ఇరు వర్గాలతో మాట్లాడడం జరిగింది. రైతు రైస్ మిల్లర్తో మాట్లాడినా రైతులతో కూడా మాట్లాడి వాళ్ళకి అనుగుణంగానే మాట్లాడి ఇక ముందు జరగదని చెప్పి వాళ్ళతో మాట్లాడి ప్యాడీ దొరికించడం జరిగింది.
అంటే ఇప్పుడు కొనుగోలు రేట్ ఏం నడుస్తుంది ఇప్పుడు మనకు?
ఇరవై మూడు వందలు మార్కెట్ రేట్ ప్రకారం ఏదైతే మాయిశ్చర్ ఏదైతే ట్వెల్వ్ పర్సెంట్ సెవెంటీన్ పర్సెంట్ వస్తుందో వాటికి ఇరవై మూడు వందలు ఇస్తున్నారు. మరి సన్న రకాలు అయితే ప్లస్ యాడ్ ఐదు వందల రూపాయలు యాడ్ చేసి ఇరవై ఇరవై ఎనిమిది వందల ముప్పై రూపాయలు ఇవ్వడం జరుగుతుంది.
ఇరవై ఇది ముఖ్యంగా కీలకంగా జోగిపేట్ మార్కెట్ అంటే ఒకప్పుడు గతంలో చరిత్ర గల జోగిపేట్ మార్కెట్ కాబట్టి ఈ రోజు ఇక్కడ మనం చూసుకోవచ్చు కింద చాలా షటర్లు ఉంటాయి. అక్కడ షటర్లలో అప్పుడు చాలా బిజినెస్ నడిచేది. ఇప్పుడు నడు దీవాలు తీసే పరిస్థితులు ఉంది. కాబట్టి ఇప్పుడు మీరు కొత్తగా మార్కెట్ చైర్మన్ అయ్యారు కదా, అంటే జోగిపేట్ మార్కెట్ లో వివిధ రకాల ధాన్యాలు అంటే చిరుధాన్యాలు అవి కూడా వచ్చే విధంగా మీరు ఎలాంటి ప్రయత్నం చేస్తారు?
మేము మా వంతు రైతు మీటింగ్లు పెట్టి కొన్ని పంట మార్పిడి విధానం కావాలని చెప్పి మేము నిర్ణయం చేసుకున్నాము.
ఓకే,
పంట మార్పిడి ద్వారానే ఇప్పుడు, ఎందుకంటే గతంలో ఈ ప్యాడీ మరియు పత్తి వచ్చిన తర్వాతనే ఇక్కడ ఈ చిరుధాన్యాలన్నీ తగ్గిపోవడం జరిగింది.
అవును,
రైతులంతా దానికి ఈజీ మెథడ్ కాబట్టి దిగుబడి ఎక్కువ వస్తుందనే ద్వారా సరిపోయింది. కానీ ఇప్పుడు పంట మార్పిడి చేస్తేనే కానీ ఈ చిరుధాన్యాలు పండించలేము. రైతులకు అవగాహన తెచ్చి ఇప్పుడు పత్తులు పెట్టిన వాళ్ళు కూడా పోయినసారి వచ్చినట్టు దిగుబడి ప్రతి సంవత్సరం దిగుబడి తగ్గిపోతూ ఉంది.
అవును,
ఫస్ట్ అయితే పద్నాలుగు పదిహేను వచ్చేది, ఇప్పుడైతే ఆరు ఏడుకి వచ్చింది. కాబట్టి వాళ్ళు కూడా రైతులు కూడా అవగాహన చేసుకుంటారు. పంట మార్పిడి చేసి చిరుధాన్యాల వైపు జొన్నలు కానీ శనగలు కానీ మక్కలు కానీ తొగలు కానీ అన్ని పంటలు పెడదామని ఆలోచనకు వచ్చింది. పోయినసారి గవర్నమెంట్ కూడా ఈ మార్కెట్ ద్వారానే వాటిని సేల్ చేస్తే రైతులకు కరెక్ట్ ధర వస్తుంది. దళారుల ద్వారా పోకుండా మార్కెట్కి వస్తే వాళ్ళకి కూడా సరైన ధర నిర్ణయం.
అంటే ఇప్పుడు మనం మనం చూసుకోవచ్చు, అంటే ఇప్పుడు పత్తి, వరి ఈ రెండు మాత్రమే మన నడుస్తు కొనసాగుతున్నాయి కాబట్టి ఈ చిరుధాన్యాలు కూడా పండితే నిరుపేదలకు చాలా సేఫ్టీ ఉంటుంది. ఎందుకంటే నిత్యావసర ధరలు కూడా పెరగకుండా తగ్గ తగ్గడం వల్ల బాగుంటుంది కదా. అంటే మా అభిప్రాయం, అంటే ప్రజల అభిప్రాయం కూడా ఇదే ఉంది చాలా. కానీ రైతులు పండించడం అలా పండిస్తారు కాబట్టి దానికోసం కూడా మీరు ప్రత్యేక కమిటీ వేసి అంటే మీ తీర్మానం చేసి ఆ విధంగా గ్రామాల్లో ప్రచారం ఏమైనా చేయగలుగుతారా?
గ్రామాల్లో మేము మార్కెట్ కమిటీ, ఇప్పుడు అగ్రికల్చర్ మార్కెట్ ఉంటుంది, వాళ్ళ ద్వారా మేము మీటింగ్లు పెట్టి రైతులకు అవగాహన సదస్సులు ఏర్పాటు చేయడం జరుగుతుంది ప్రతి విలేజ్.
అవును,
చేసుకుంటూ ఈ చిరుధాన్యాల వైపు కూడా మళ్ళించడం జరుగుతుంది.
Okay sir. అంటే ఇప్పుడు ఈ మార్కెట్ యార్డ్కి సంబంధించి ఇప్పుడు ఇప్పటిదాకా చెప్పారు, ఆ, అభివృద్ధి కోసము దామోదర్ రాజనరసింహ గారితో, మంత్రి గారితో కలిసి అభివృద్ధి చేయడానికి నేను కృషి చేస్తానని చెప్పి, ఆ, మీ డైరెక్టర్ అందరం కలుపుకొని మీరు ఈ కార్యక్రమం చేయడానికి సుమారు ఎన్ని రోజులు టైం పడుతుంది సార్ మీకు అందాజ?
మినిమం అంటే మినిమం ఒక మూడు నాలుగు నెలలు అయితే టైం తీసుకుంటుంది వర్క్ ప్రాసెస్ కావడానికి.
ఉమ్.
మూడు నాలుగు నెలల తర్వాత డెవలప్మెంట్ యాక్టివిటీస్ స్టార్ట్ అవుతుంది.
ఉమ్.
అంటే ఈ కమిషనరేట్కి వాళ్ళు ఎస్టిమేట్ చేసుకోవాలి.
ఉమ్.
ఈ ప్రాసెస్ అవ్వడానికి ఒక త్రీ మంత్స్ టూ మంత్స్ పడుతుంది. ఆ తర్వాత వర్క్ స్టార్ట్ అవుతుంది.
ఆ, చిన్న ఒక డౌట్ ఉంది మన జోగిపేటలో. ఇక్కడ జోగిపేటలో డ్రింక్ అండ్ డ్రైవింగ్ చేసేటోళ్ళు చాలా మంది కూడా ఇక్కడ లిక్కర్లు అవి సీసాలు అక్కడ పడేయడం జరుగుతుంది అని చెప్పి కొంతమంది ఇప్పుడు బయట నాకు చెప్పారు ఆ సమాచారం. అలాంటివి జరగకుండా మీ మీ బా- ఇక్కడ ఉన్న సెక్యూరిటీ గార్డ్స్ ఉంటారు కదా, వాళ్ళకి చెప్పి జర జాగ్రత్త జాగ్రత్త తీసుకోవాలని మా మా ఛానల్ ద్వారా కోరుతున్నాం.
అది
ఎందుకంటే ఇక్కడ ఎవరో వివిధ ప్రాంతాల నుంచి వచ్చి ధ్యానాలు ఇక్కడ ఎండబోసుకుంటారు, మహిళలు కూడా ఉంటారు కాబట్టి ఆ, అలాంటి లిక్కర్ వాళ్ళు వచ్చి తాగి బిగి ఏమైనా ఉంటే గొడవలు ఉంటే బాగుండదు కదా, అంటే మా ద్వారా కోరుతున్నాం.
తప్పకుండా మీరు చెప్పినటువంటి ఇదైతే దీని మీద మేము ప్రత్యేక శ్రద్ధ తీసుకొని మా వాచ్మెన్లు కూడా చెప్తా, దాన్ని సీరియస్గా మేము పోలీస్ వాళ్ళకు కూడా ఇన్ఫార్మ్ చేస్తాం. అటువంటి చర్యలు జరగకుండా ఇక్కడ ఏదో ఎలాంటి అన- అసాంఘిక కార్య కార్యకలాపాలు జరగకుండా చూస్తానికి మేము శాశ్వత ప్రయత్నం చేస్తాం.
Thank you sir. కాబట్టి మీకు రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ గారికి హృదయపూర్వక నమస్కారం చేస్తున్నా. మార్కెట్ కమిటీ చైర్మన్ గా మన జగన్మోహన్ రెడ్డి సార్ గారికి ఇవ్వడం చాలా సంతోషంగా ఉంది. కాబట్టి ఆయన కూడా ఇప్పటిదాకా చెప్పారు కాబట్టి ఎల్లవేళలా మీరు సారు చెప్పినట్టు ఆయన ఆశీర్వాదంతో మేము ముందుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం సార్. ఎందుకంటే ఆయన మీరు ఈ రోజు ఈ ఈ పదవిలో మీకు ఇచ్చారంటే మీరు ఈ పదవిలో ఉండి ఈ కార్యక్రమాలు, ఈ సేవ కార్యక్రమాలు చేస్తారని ఒక నమ్మకంతోనే మీకు ఈ రోజు ఎన్నుకోవడం జరిగింది. కాబట్టి మీరు సార్ మాట వింటూ సార్తో పాటు కలిసి ఈ అందోల్ మార్కెట్ యార్డ్ను ముందుకు మళ్ళా గతంలో ఎలా ఉండేనో ఆ విధంగా కాకుండా ఇంకా ప- అభివృద్ధి కార్యక్రమంలో ముందుకు తీసుకెళ్లాలని మనస్ఫూర్తి కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీకు హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ మీ డైరెక్టర్లు అందరికీ కూడా మరియు మార్కెట్ కమిటీ సభ్యులకు, డైరెక్టర్లు, రైతులకు అందరికీ కూడా నేను హృదయపూర్వక నమస్కారం చేస్తూ మీ నర్సన్న ముచ్చట ఛానల్ మీ సదా మీ సేవలు. Thank you sir.